Hello friends, good morning అందరికీ. ఈరోజు అయితే సాటర్డే అనమాట. తనకి హే పోచమ్మ దగ్గర తీసిన తర్వాత రోజు కాకుండా తర్వాత రోజు ఈరోజు అయితే వేములవాడ కొండగట్టు వెళ్తాము. ఎవరమైనా సరే నియర్ బై కరీంనగర్ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుసు, ఫస్ట్ పోచమ్మ తల్లికి ఎంటికలు తీసిన తర్వాత ఖచ్చితంగా వేములవాడ కొండగట్టు అయితే ఖచ్చితంగా వెళ్తారు. Roxy silent. So ఇంకా మేము కూడా ఈరోజైతే వేములవాడ కొండగట్టు వెళ్తున్నాము. కొంచెం లైటింగ్ డెమ్మగా ఉంది, అందుకని బ్లర్గా కనిపిస్తుంది. ఇంకా పాపకైతే స్నానం చేయించాము, ఇలా జుబ్బ వేసాను. డ్రెస్సెస్ తీసుకెళ్తున్నాము, కాకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వేస్తామన్నమాట. ఎందుకంటే ఈ సమ్మర్లో ఇక్కడ నుంచే వేసుకొని పాపని ఇబ్బంది పెట్టదలుచుకోలేమన్నమాట. ఇప్పటికే కొంచెం ఈ ఎండ వల్ల తనకి వడగలుల వల్ల కొంచెం వివరిష్గా ఉంది. సో అదొక టెన్షన్ అనమాట. సో సేఫ్గా వెళ్ళి సేఫ్గా రావాలి. కొన్ని అనుకున్న దేవుళ్ళని ఇంకొంచెం పెండింగ్ పెట్టామన్నమాట. అంటే కొమరవెల్లి అలాంటివి తర్వాత వర్షాకాలం అలా స్టార్ట్ కాగానే వెళ్ళొచ్చు అని, కానీ వేములవాడ కొండగట్టు అయితే కంపల్సరీ వెళ్ళాలనేసి ఎప్పుడైనా సరే వెళ్ళాల్సిందే కదా అనేసి ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా మేమైతే ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యాము. అత్తయ్య, మామయ్య, నేను, మా వారు, పాప రాక్సీ. సో మొత్తం సిక్స్ మెంబర్స్ వెళ్తున్నాం అనమాట. సో ఎలా జరుగుతుందో ఏంటో జర్నీ చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ షేర్ చేశాను ఎవ్రీథింగ్. నా శారీ ఎలా ఉందో చెప్పండి. సింపుల్గా ఇది కేరళ శారీ అంటారు కదా, సో మెయిన్గా టెంపుల్ పర్పస్ తీసుకున్నాను అనమాట. అత్తయ్య అన్ని సర్దుతున్నారు, ఇంకా వీళ్ళైతే డ్రెస్సెస్ తీసుకుంటున్నారు. నేను రెడీ అయ్యాను, ఇంకా పాపను తీసుకొని బయలుదేరడమే ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మేమైతే ముందుగా రాజన్న సిరిసిల్ల వెళ్తున్నాము. ఈ బ్రిడ్జ్ చూస్తే అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా. సో పాపకైతే ఇక్కడ మేము వెంట్రుకలు ఇవ్వబోతున్నాము, అలాగే పాపతో ఫస్ట్ దర్శనం చేయించబోతున్నాం అన్నమాట. ఆ పాప కోసమేనేమో అనిపించింది. ఈ రోజంతా కూల్గా ఉంది. మీరు చూస్తే కనుక కార్ మిర్రర్ పైన చినుకులు అలా కనిపిస్తున్నాయి కదా. సో ఏంటో మహిమ లాగానే అనిపించింది. అసలు డైలీ ఎండ లాగా ఉండేది, ఈరోజు పాపను వేసుకొని తిరగబోతున్నాము. దట్టు ఇన్ని దర్శనాలు చేయించాలి అని అనుకున్నాం కదా, కాకపోతే సడన్గా వెదర్ అయితే కూల్గా అయిపోయింది. చాలా హ్యాపీగా అనిపించింది. లేదంటే పాపకి వడదెబ్బ తగలడం, ఫీవర్ అలాంటి అటాక్ అయితే చాలా డేంజర్ డేంజర్ సిచ్యువేషన్ అయ్యేది కదా. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా ఎలాగో మళ్ళీ ఇలాంటి ఛాన్స్ దొరకదు కాబట్టి ఇంకా ఈరోజే మిగతా అన్ని దర్శనాలు కూడా చేయాలి అనుకుంటున్నాము. కరీంనగర్ మళ్ళీ మళ్ళీ దర్శనాల కోసం వెళ్ వెళ్ళకుండా ఈ మధ్య. సో చూద్దాము ఎన్ని దేవుళ్ళ దగ్గరికి వెళ్తాము ఏంటి అనేది చూద్దాము, ఎంత ఓపిక ఉంటుంది అనేసి.
ఇంక ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసామన్నమాట. పాప నేను రాక్సీని అయితే కార్లోనే వదిలేసాము. అత్తయ్య పాపని ఎత్తుకున్నా, నేనైతే వీడియో తీసుకుంటున్నాను. లగేజ్ ఎక్కువ ఏం తీసుకురాలేదు, జస్ట్ మా వారు గుండు తీసుకుంటారు కాబట్టి మా వారికి డ్రెస్, అలాగే పాపకి కొత్త డ్రెస్ అన్నమాట. నేనైతే కదా కొంచెం చిన్నగా కొనాలి. అవును, కొబ్బరికాయలు కొనుక్కొస్తాడట అంకుల్. సరే. ఇంకా మా వారైతే కొబ్బరికాయలు తీసుకొచ్చారు. ఐదు కొబ్బరికాయలు, ఐదో ఆరో. అన్ని దేవుళ్ళ దగ్గర అంటే వేములవాడలో బద్దిపోచమ్మ ఉంటుంది, భీముని గుడి ఉంటుంది, అలాగే రాజన్న దేవుడు. సో ఇంకా అలా ఉంటాయి కదా. అత్తయ్య వాళ్ళ సైడ్ నుంచి మేము కొడతాము అనేసి. సో ఈ టెంపుల్ నాకు నచ్చనిదంటూ ఒకటే అనండి, గుండము. మనము స్నానాలు చేసే ఇంత పెద్ద గుడి, ఆల్రెడీ చాలా తెలంగాణలో ఫేమస్, అంటే పేరెళ్ళిన గుడి. కానీ ఈ వాటర్ ఫిల్టరేషన్ ఒకటి బాగాలేదు ఇక్కడ, అదొక్కటే అప్సెట్ అనిపిస్తుంది. స్నానం చేయబుద్ధి కాదనమాట. ఏం కత్తి వాటి అంత జారుతుందని బ్లీచింగ్ వేసిర్రు, మొత్తం బ్లీచింగ్ పౌడర్ చల్లేరు. నువ్వు చల్లు.
అవును, నీళ్ళు అందుకే వెళ్ళొద్దా నీళ్ళు మంచిగా గుడి గుడిగా గుడిగా చూడుతాయి కళ్ళు తెరిచి
చూస్తుంది చిక్కు తల్లి మంచిగా ఉంది. గిట్లనే నవ్వుకుంటూ ఉండాలి పోయేదాకా.
పోయేదాకా. అదే ఎక్కడ తిరుగుతావు?
కాళ్ళు కడుక్కొని నీళ్ళు చల్లుకొని అప్పుడు కాయ కదా. ఎట్లా మరి? అదే స్కార్ఫ్తోనే ఇది తుడిచినట్టు ఇదంతే. అయిపోయిందా? అదే స్కార్ఫ్తో తుడువురి. అయిపోయింది. ఇంకా మా వారు గుండు తీసుకుంటారు కాబట్టి మా వారు ఒకటే ఒక్కరే మునిగి వాటర్లో మునిగారనమాట. మేమందరం కూడా జస్ట్ వాటర్ చల్లుకున్నాము. ఇంకా నేను కూడా మునిగేదాన్ని, కాకపోతే ఇంకా ఇప్పుడు ప్రతిదీ కూడా పాపను చూసుకుని మెదలాలి కదా, నాకు చిన్న ఎఫెక్ట్ ఏమైనా అయినా కూడా పాపకి కూడా అవుతుంది అనేసి ఇంకా నేను కూడా వాటర్ చల్లుకున్నాను. ఇక్కడ దేవుడికైతే కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేసి ఇలాగా అగరబత్తి పెట్టేసామన్నమాట. ప్రసాదం అక్కడ నుంచి ఒక ముక్క మనం తీసుకుని ఒకటి దేవుడికి సమర్పిస్తాం కదా, సో అలా పెట్టేసి ఇంక ఇప్పుడైతే గుండు దగ్గరికి వచ్చేసాము. గుండు తీయాలన్నమాట మా వారికి, అలాగే పాపవి.
నీకు ఫోన్పే కొడతా, నాకు రెండు వందలు ఇస్తావా? మరి ఐదు వందలు ఇస్తావా? సరే, ఎంత ఉంటుంది? నాకు ఫోన్పే కొడతా, పట్టుకోయమ్మ మంచిగా. ఓం నమ శివాయ.
కింద పడనీయకుర్రి, కింద పడనీయకుర్రి, అసలు పడనీయకుర్రి, కొంచెం
వీడియో ఇయ్యలేవే, వీడియో. ఓం నమ శివాయ. తీసుకోవచ్చు పేపర్ కానీ. ఓం నమ శివాయ.
మెల్ల కింద పడనీయకుర్రి.
ఎన్నైనా మూడా? ఓం నమ శివాయ. ఇలా సైడ్లు పోయా. ఓం నమ శివాయ.
అయిపోయింది చిక్కు తల్లులు.
మంచిగా పట్టుకో. Thank you.
ఆడ కూర్చోరు, కూర్చోరు ఆడ.
అయిపోయా పని, ఇంకేంది?
మీరు కూడా కూర్చోరు అంకుల్.
ఇగో ఈ బ్యాగ్ వేసేయి.
ఇటు నేను పట్టుకుంటా.
అతిగా నేను కొత్త డ్రెస్ వేసుకుంటే మళ్ళా వేరే తెచ్చుకున్నా కదా.
సరే సరే. మ్యాక్సిమం వారైతే క్యాష్ మెయింటైన్ చేయడం చాలా తక్కువ చెప్పాలంటే. అంటే క్యాష్ ఎక్కడ పడితే అక్కడ మర్చిపోతారు అనేసి ఎక్కువ అకౌంట్లోనే మెయింటైన్ చేస్తారు. సో ఇలాంటప్పుడు అవసరం వస్తుంది కదా చిల్లర ఖర్చు. సో అలాంటప్పుడు ఏంటంటే ఇంకా వాళ్ళకి ఫోన్పే, గూగుల్ పే అలా చేసేసి క్యాష్ తీసుకోవడము అలా చేస్తారనమాట. సో మీలో ఎంతమంది అలా చేస్తారు కామెంట్ చేయండి. మా వారైతే ఎప్పుడు చూసినా అలాగే చేస్తారు. ఇంక ఇక్కడ మా వారి గుండె అయితే కంప్లీట్ అవ్వచ్చింది. పాపకైతే ఐదు కత్తెరలు తీసాము కదా, సో అవి దేవుడి దగ్గర పెట్టేస్తామన్నమాట. ఇంక ఇక్కడ వీళ్ళైతే పాపతో ఆడుకుంటున్నారు. ఇంకా లైన్ కట్టేసామండి. యాక్చువల్గా ఇది శివరాత్రి ఆ టైంలో చాలా సీజన్ కాబట్టి చాలా రష్గా ఉంటుంది. డే అండ్ నైట్ అసలు ఎంతమంది జనాలు ఉంటారో. ఇక్కడైతే కోడలు కట్టేస్తున్నాము. పాప పుట్టిన తర్వాత ఫస్ట్ టైం కాబట్టి దర్శనాలు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం కొత్తగా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడైతే మేము పులిహోర లడ్డూలు తీసుకున్నాము. కూర్చో ఏ గుడికి వెళ్ళినా సరే కూర్చొని రావాలి అంటారు కదా, సో అందుకే ఇక్కడ కూర్చొని మేము ప్రసాదం అయితే తిన్నాము. చిక్కి తల్లులు ఇంకా రాజన్న దర్శనం అయిపోయిన తర్వాత పక్కన బద్ది పోచమ్మ ఉంటుంది. సో పోచమ్మ తల్లికి మొక్కుకుందాం అనేసి వెళ్తున్నాం అన్నమాట. అక్కడ కూడా Sam Sam తల్లివి వెంట్రుకలు సమర్పిస్తాము. అలాగే ఇంకా అత్తయ్య కూడా చిలుకలు కొంటున్నారు. సో కొంటానన్నారు, పాపకి పుట్టిన తర్వాత చిలుకలు వేస్తాననేసి, ఇంక ఇక్కడైతే దొరుకుతాయి అనేసి కొంటానన్నారు. ఓకే, వెళ్ళే దారిలో కనిపిస్తే తీసుకుందాం అనేసి వెళ్తూ వెళ్తూ అలా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ఇది పచ్చి
ఎంత?
ఒకటి
ఇట్లా పట్టుకో.
అలా ఎర్రది ఉంది, పచ్చది ఉంది,
ఎల్లో ఎల్లో
ఎర్రది ఎర్రది ఎల్లో ఎల్లో
ఎల్లో అంట.
గది నలభై రూపాయలు కొన్ని ఉన్నాయి.
అమ్మో చిన్నగానే ఉందిగా, దానికి డబ్బులు ఉన్నది అనుకున్నా నేను.
ముప్పై రూపాయలు ఇవ్వవా?
వేసేసి నెట్ట అది
చేసినా రాలేదా ఇది?
అది నేను అదో ఫోటో
నువ్వు కొంచెం ఆగు.
అద్దు
ఏ వాటికి వాటి కలిపి కొడుతుండు.
నేను ఎవరు రాలే.
ఎర్రదాటి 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 నేనంటాను.
అదే ఒకటి ఎర్రది ఎర్రది
కానీ తక్కువ ఉన్న చిలుకలు బాగా
నాకు దొరికింది చాలు పంపదు.
అన్నీ చేద్దాం మాకు.
చూసారా? సో చిలుకలు అలాగే కొబ్బరికాయలు కూడా తీసుకున్నాము. ఇక్కడ అమ్మవారి దర్శనం అయిపోగానే భీముని టెంపుల్కి వెళ్తాము. పాతకాలపు టెంపుల్ అండి అది. వేములవాడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా భీముని టెంపుల్ అయితే దర్శించండి. సో మొత్తం రాతితోనే నిర్మించిందనమాట. చాలా చరిత్ర ఉంది ఆ టెంపుల్కి అయితే. మేము వెళ్ళేసి ఆల్రెడీ మొక్కుకుంటామన్నమాట. ఇంకా అక్కడ కూడా మొక్కుకున్న తర్వాత ఇంకా వేరే టెంపుల్ దగ్గరికి బయలుదేరాలి. ఎక్కడికి ఏంటనేది మీరు వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. ఇంకా భీముని టెంపుల్ అంతా వెళ్ళి దర్శించుకున్నాం, కానీ వీడియోనైతే తీయలేకపోయామండి, ఎందుకంటే పాపతో అవ్వలేదు. ఇంక ఇప్పుడు కార్లో జర్నీ చేస్తున్నాం కదా, సో రాజన్న సిరిసిల్ల అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కొండగట్టు వెళ్ళాలి, అందుకని ఇంకా కార్లో వెళ్తున్నాము. పాపకి ఆల్రెడీ చిలకల దండ వేశారు అత్తయ్య. సో ఎంట్రీ అయితే కమాన్ ఇలా ఉంటుందన్నమాట కొండగట్టుకి. సో పార్కింగ్ చేసాము కారు. అలాగే కొండపైన ఉంటుంది అంజన్న స్వామి టెంపుల్. సో అక్కడ వరకు ఇప్పుడు వెళ్ళాలి. వెళ్తూ ఉంటే దారిలో చాలా కోతులు ఉంటాయి, చిన్నవి పెద్దవి. సో
కట్ చేయరే, కట్ చేయరు,
కట్ చేసి లైన్ కడదామంటాడు.
కట్ చేయరు అంటున్నా.
కట్ చేస్తే లైన్ కడదామంటాడు. పట్టుకున్నాడు.
పట్టుకో.
ఓన్లీ పోచమ్మ తల్లి దగ్గర నేను మా అమ్మ వరుస అయిన వాళ్ళు తీస్తే సరిపోతుంది. మిగతా అన్ని దేవుళ్ళ దగ్గర వాళ్ళే ఉండాల్సిన పని లేదనమాట. మనము కూడా తీసి దేవుడికి అలా ఇస్తూ వెళ్ళొచ్చు. సో మేమైతే ప్రతి దేవుడి దగ్గర ఐదైదు కత్తెరలు ఇస్తున్నాము. పాపకి ఎక్కడెక్కడైతే ఎక్కువగా పెరిగిపోయిందో అదంతా ఇచ్చేస్తున్నాము. ఫైనల్గా గుండు అయితే తిరుపతి కోసం ఉంచుతామండి. సో ఈ లోపు ఏంటంటే ప్రతి దేవుడి దగ్గర కూడా ఐదైదు కత్తెరలు మాత్రమే ఇస్తాము. ఆ జుట్టు మళ్ళీ పెరుగుతూ ఉంటుంది. తిరుపతికి వెళ్ళే వరకు కూడా ఇంకా గుండె అనేది తీయకూడదు పాపకి. ఇక్కడ కూడా కొండగట్టు అంజన్న స్వామికి జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇంకా మేము లైన్లో దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటే ఇక్కడ ఒక కోతి కనిపించింది. దాన్ని చిలిపి చేష్టలు చూస్తుంటే చాలా నవ్వు వచ్చింది, అందుకే క్యాప్చర్ చేశాను.
రైట్, లే లేరా తల్లి, లే లేదు లేరు తల్లి, లేరు.
ఇంకా కొండగట్టు అంజన్న స్వామి దర్శనం కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే ధర్మపురి వెళ్తున్నాము. ఆ కొండగట్టు నుంచి వెళ్తే ధర్మపురి దగ్గర అవుతుంది. మళ్ళీ కరీంనగర్ నుంచి వెళ్ళాలంటే చాలా లాంగ్ అవుతుంది అనేసి ఇంకా పనిలో పని ధర్మపురిలో నర నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. సో చాలా ఫేమస్ అన్నమాట. సో అక్కడ కూడా మా వారు మొక్కి ఉన్నారు, అందుకని అక్కడ కూడా పాపకి అతి ఐదు కత్తెరలు తీసి దేవుడికి మొక్కేసి అక్కడ నుంచి గూడెం సత్యనారాయణ స్వామి టెంపుల్ ఉంటుంది. సో అక్కడ కూడా వెళ్ళి పాపతో దర్శించుకొని ఇంకా ఇంటికైతే చేరుకోవాలి. సో ముందుగానైతే actually Dharmapuri temple two o'clock వరకే ఉంటుంది, మళ్ళీ ఫోర్కి ఓపెన్ అవుతుందంట ఆఫ్టర్నూన్. సో మేము ఎటు కాకుండా టూ థర్టీకి వచ్చామన్నమాట. ఇంకా టైం ఉందనేసి ఈలోపు ముందుగా ఒక గంగ ఉంటుంది. ఆ గోదావరి గంగలో ద స్నానం చేసుకొని అక్కడ దేవతకి మొక్కుకొని వెళ్దాము అనేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడు ఫోర్ ఓ క్లాక్కి టెంపుల్ అయితే ఓపెన్ చేస్తారంట. సో అప్పటి వరకు వెయిట్ చేసి వెళ్ళామన్నమాట. సో చాలా అంటే వెదర్ అయితే కూల్గా ఉంది, కాకపోతే అస్సలు గాలి లేదండి.
మెడల్ వంకర పోతుంది పెట్టి.
ఎంత ఉబ్బరిత అంటే పాప పాపం తనని చూస్తుంటే మాకు ఎంత జాలేసిందంటే. సో జర్నీలో ఉన్నప్పుడు ఫీడింగ్ కూడా కరెక్ట్గా ఇవ్వలేను కదా, పాప కూడా సతాయిస్తుంది కదా.
వెంకటేశ్వర స్వామి టెంపులా ఇది? నరసింహస్వామి అంటేగా. పా.
ఈ ధర్మపురిలోని నరసింహస్వామి టెంపుల్ అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నా లైఫ్లో. కాకపోతే ఎంత బాగుందంటే చాలా పెద్దగా ఉంది. అలాగే దేవుడు నరసింహ ఆంజనేయ స్వామి ఇక్కడ నలుపు రంగులో ఉంటాడు, అలాగే నిలబడి ఉంటాడు అన్నమాట. సో చాలా స్పెషల్ అనిపించింది. దీనికి కూడా ఏదో చరిత్ర ఉందంట, బట్ అదంతా తెలుసుకునే అంత నాకు నాలెడ్జ్ లేదు, అలాగే అంత టైం కూడా లేకుండింది.
బిడ్డ కొబ్బరికాయలు.
ఇటా కొబ్బరికాయ కొట్టేదా? మంచినీళ్ళు అంట, చల్లగా ఉంటే ఉండే.
ఇటు చేసుకున్నా కొట్టు. తేడా నాదా తేడా.
గిడేనో అన్నాడు, ఏడ కనిపిస్తలేదు కదా.
ఒక.
పారి ఆడ ఉన్నాయి అన్నీ.
ఒక జల్లి వచ్చింది నయమైంది కనుక సరే.
ఇది వెంకటేశ్వర స్వామి. ఇంకా గిట్ట ముందు గిట్ట.
సో చూసారు కదండి, చాలామంది అనుకోవచ్చు Sam తల్లిని ఇంత చిన్న వయసులోనే, అంటే త్రీ మంత్స్ స్టార్ట్ అయ్యాయో లేదో ఇన్ని దేవుళ్ళ దగ్గరికని సెంటిమెంట్స్ అని ఇన్ని తిప్పుతున్నారు అనుకోవచ్చు. సో సారీ అండి, వాళ్ళందరికీ కూడా thank you so much Sam తల్లి గురించి ఆలోచిస్తున్నందుకు. నాకు కూడా అనిపించింది, కాకపోతే తర్వాత టైం సెట్ అవ్వకపోవచ్చు. సో అందుకని ఇంక ఇప్పుడే కరెక్ట్ టైం అనేసి తీసే సరిపోతుంది. మళ్ళీ ఫైవ్ మంత్స్ వరకు తీయొద్దు అంటారు, తనకి హెయిర్ ఏమో కళ్ళల్లోకి వచ్చేస్తుంది. సో టైమింగ్ కూడా మాకు కూడా సరిపోదు అనేసి ఉద్దేశంతో మాత్రమే ఇంకా దర్శించుకుంటే సరిపోతుంది అనేసి కొన్ని కొన్ని దేవుళ్ళని అయితే కానిచ్చేసాము. సో వీడియోనైతే ఇంతేనండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye bye.